నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరులో మేడే వేడుకలు నేడు ఘనంగా జరిగాయి. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ముందు కార్మికుల చేత ఏఐసిటియు నాయకులు శ్రీమతి పండిత్ విజయలక్ష్మి ఎర్రజెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కార్మికుల హక్కులను కాలరాస్తే చూస్తూ ఊరుకునేది లేదని ఆమె కేంద్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. దోపిడీదారులకు దోచిపెడుతున్న బీజేపీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని ఆమె కార్మికులకు పిలుపునిచ్చారు. కార్మిక శ్రమ జీవులపై పెత్తనం చెలాయించే పార్టీలను తరిమికొట్టే సమయం ఆసన్నమైందని, అందుకోసం కార్మికులు సంఘటితం కావాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ మేడే ఉత్సవాల్లో తాండూరు మున్సిపల్ కార్మికులు, ఏఐసిటియు నాయకులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఇన్కలాబ్ జిందాబాద్. అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ రోజు కార్మికుల హక్కుల కోసం పోరాటం చేసి వాళ్ళ రక్తంతో తడిపిన 8 గంటల పని దినం కావాలని చెప్పేసి పోరాటం చేసి ఆ తడిసిన గుడ్డను కార్మికుడు పైకి లేపితే 1886 మే 4 రోజు ఆ రోజు జరిగిన తుపాకుల కాల్పుల్లో చనిపోయినప్పుడు రక్తంతో తడిసిన గుడ్డను చనిపోయే కార్మికుడు లేపడం వల్లనే ఈ ఎర్ర జెండా, ఈ మేడే అనేది ఆ రోజటి నుండి కూడా మనం జరుపుకుంటున్నాం. మే 1న జరుపుకోవాలని చెప్పేసి అన్ని దేశాల లోపల తీర్మానం చేసి కార్మికులందరూ కూడా సంఘటిత నిర్ణయంతో ఈ మేడే 1 మేని మేడేగా జరుపుకుంటాం అనేది. అయితే కార్మికులు ఎన్ని ఇబ్బందులకు ఎన్ని చట్టాలున్నా కూడా ఈ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక చట్టాలన్నింటినీ కూడా 4 కోడ్లుగా విభజించి వాళ్లకు అన్యాయం చేసే పరిస్థితి ఉన్నది. దానికి వ్యతిరేకంగా అన్ని కార్మిక సంఘాలను తీసుకొని ఏఐటీయూసీ పోరాటం చేస్తున్నది. ఆ చట్టాలను ఇంకా మన చట్టాలను కార్మికుల చట్టాలను కాపాడుకోవడానికి మనమంతా ప్రయత్నం చేస్తున్నాము ఏఐటీయూసీగా. అంతేకాకుండా ఇక్కడ కూడా మన మున్సిపల్ కార్మికుల విషయానికి వస్తే వీళ్ళకి ఇంకా కొంతమంది చనిపోయిన వాళ్ళకు కూడా ఆ ఉద్యోగాలు కల్పించవలసిన అవసరం ఉన్నది. మున్సిపల్ కార్మికుల ఇండ్లు పోతున్నాయి, వాటన్నిటిని కూడా కాపాడవలసిన అవసరం ఉన్నది. ఈరోజు మన తాండూరు ప్రాంతం లోపల ఫ్లైఓవర్ పెట్టాలి ఖచ్చితంగా, కానీ మున్సిపల్ కార్మికుల ఇండ్లను తీసేసి కాదు, మున్సిపల్ కార్మికులకు ఒక కొత్త కాలనీ కట్టించి అన్ని సదుపాయాలతోటి కాలనీ కట్టేయాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కార్మికుల హక్కుల కోసం అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ ఏఐటీయూసీ ఎన్నో కార్మిక సంఘాలు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఉన్నది. మొన్న సింగరేణి లోపల కూడా మన కార్మిక సంఘం గెలిచింది. ఇక్కడ కూడా ప్రతి అనునిత్యం మన జిల్లా లోపల ఈ కార్మిక ఏఐటీయూసీ పరంగా మనం అన్ని కార్మిక సమస్యల మీద పోరాటం చేస్తూనే ఉన్నాం. ఏ ప్రభుత్వాలు మారినా ఎవరు వచ్చినా కూడా వీళ్ళ హక్కుల కోసం ఖచ్చితంగా పని చేస్తూనే ఉన్నాం. ఇంకా మన కార్మికులందరూ కూడా ఇక్కడ చాలా మంది కార్మికులు పాపం హాస్పిటల్లకు పోయే పరిస్థితి లేదు. ఈఎస్ఐ హాస్పిటల్ చేస్తామని చెప్పేసి వందల వేల మంది కార్మికులు ఇక్కడ పనిచేస్తున్నారు ఈ తాండూరు ప్రాంతంలో. అయినా కూడా ఒక ఈఎస్ఐ హాస్పిటల్ లేకపోవడం ఇది చాలా శోచనీయం. దీనికోసం కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎందుకంటే మాకు దీంతో ఇప్పుడు ఎలక్షన్లో మా ఎమ్మెల్యే కూడా గెలిచిండ్రు సిపిఐగా. మేము ఖచ్చితంగా తొందరలోనే కలిసి ఈఎస్ఐ హాస్పిటల్ కోసం ఈ తాండూరు లోపల తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మన కార్మికుల కాలనీ కోసం కూడా ప్రసాద్ గారిని, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని కూడా ఏఐటియుసి పరంగా కలుస్తాము. ఖచ్చితంగా ఇవన్నీ కూడా సాధించుకోవడానికి కృషి చేస్తాం. కార్మికులందరూ కూడా ఎక్కడి కార్మికులైనా కూడా ఒకరికొకరు సహకరించుకోవాలి, ఒకరికొకరు తోడుగా ఉండాలని చెప్పేసి ఈ కార్మిక సంఘాలను ఎవరు ఎన్ని దుష్ట శక్తులు, అరాచక శక్తులు ఎన్ని కూడా విభజించడానికి ప్రయత్నం చేసినా కూడా కార్మికులు అది గ్రహించాలి. మనం ఎంతవరకు అయితే సంఘటితంగా ఉంటామో అప్పటి వరకు మన ఏ ఇబ్బంది కాకుండా, ఎవరు కూడా ఇబ్బంది పాలు చేయకుండా చేస్తారు. మేడే గురించి మాట్లాడితే ఈరోజు దేశం లోపల అన్ని దేశాల లోపల మేడే జరుపుకుంటారు. మన భారతదేశంలో ఏదైతే మత విద్వేషాలను రెచ్చగొట్టి అధికారంలోకి రావాలని చూస్తున్న పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలు దీన్ని కూడా మేడేని కూడా విశ్వకర్మ దినమని అది అని ఇది అని అది చేస్తామని జయంతి చేస్తామని చెప్పేసి చెప్పడం శోచనీయం. విశ్వకర్మ జయంతి చేయండి, కాదంటలేదు మేము, దాన్ని కూడా మేము ఎవరిని కాదనేది కానీ మా కార్మికుల రక్తంతో తడిసి వచ్చిన జెండా ఎన్నో హక్కులు సాధించింది. వీళ్ళంతా స్వాతంత్ర పోరాటంలో కూడా ఏఐటీసీ ఉన్నది, తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా ఏఐటీసీ పనిచేసింది. హిందూ ముస్లిం అందరు కూడా అన్ని సంఘాల్లో పనిచేస్తారు. మా దగ్గర ఇటువంటి భేదం లేకుండా దేశాభివృద్ధి కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం పనిచేస్తూనే కార్మికుల శ్రేయస్సు కోసం, కార్మికుల బాగు కోసం, వీళ్లకు మేలు జరగాలనేది అనునిత్యం ఏ స్వార్థం లేకుండా, ఏ రాజకీయ స్వార్థం లేకుండా, ఏ ఆశలు లేకుండా పనిచేసేది ఏఐటీసీ. కాబట్టి ఈ ఏఐటీసీ పక్షాన మన కార్మికులకందరికీ కూడా మళ్ళొకసారి ఈ కష్టజీవులకందరికీ కూడా, ఎందుకంటే ఈ రెండే ఉంటాయి, ఆడ మగ సృష్టిలో ఉంటే సమాజం లోపల కూడా ఒకటి పెట్టుబడిదారి, ఒకటేమో కార్మిక వర్గం. దోపిడీదారి ఒకడు దోపిడీ చేసిన వాడు అంతా పెట్టుబడిదారు ఉండు, ఎవరన్నా ఉండు. దోపిడీ చేసే వర్గం ఒకటి, శ్రమ చేసే వర్గం కార్మిక వర్గం ఒకటి. దాని లోపల అది మనం కార్మికులందరూ కూడా గుర్తించాలి. ఏ దోపిడీదారు ఎన్ని మాటలు చెప్పినా, ఎవడు కూడా ఎన్ని చెప్పినా కూడా అది మనకు ఉపయోగకరం కాదు. మనకు ఉపయోగకరం ఏంది, మన బతుకులు ఎట్లా, మన పిల్లల బతుకు ఎట్లా, మనకు కావాల్సింది మన ఎవడు మన మీద దయాదాక్షిణ్యాలు చేస్తలేరు. మనం చేసే కష్టానికి తగిన ఫలితమే ఇస్తున్నారు. కానీ దాన్ని ఏదో దయగా చూపిస్తున్నారు. అది మనం ఎవరిని అది అవసరం లేదు. దాన్ని మేము గుర్తించాం. దాన్ని ఏఐటీసీగా మాది మా హక్కు. మేము మా కార్మిక సంఘం చేసే పోరాటాల ద్వారా సాధించుకునే హక్కు. ఎవరు మాకు పిలిచి దయాదాక్షిణ్యాలతోటి మేము అలసిపోయినామంటే మా మీద దయ చూపెట్టేది లేదు. మేము ధర్నా చేస్తున్నామంటే మాకేమైనా తిండి పెట్టేది లేదు. మా ఇంట్లో ఉపవాసం చేస్తున్నారంటే కూడా మేమే సావాలి, అన్ని విధాలుగా మేమే ఇది కావాలి దానికి. కానీ మా ఈ ప్రాంతం లోపల ప్రజలు మాత్రం మాకు సహకరించిండ్రు. ప్రతిసారి కూడా అన్ని పార్టీలు కూడా ఇక్కడ మనకు కార్మిక సంఘానికి మన మున్సిపల్ కార్మికులకు మాత్రం ఎప్పటికీ సహకరించిండ్రు. వేరే ఫ్యాక్టరీల కాడ కూడా వేరే అన్ని పార్టీలు కూడా మాకు ఏఐటీసీకి ఎప్పుడు కూడా అండగున్నాయి. వాళ్ళకందరికీ కూడా మరొకసారి మేడే సందర్భంగా వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మా కార్మికులకు మా కార్మికుల ఎప్పుడు ఇబ్బందులు వచ్చినా కూడా అందరు సహకరించిండ్రు కాబట్టి అందరికీ ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, మన ప్రాంతం బాగుండాలి, అభివృద్ధి చేయాలి, మన కార్మికుల బతుకులు బాగా కావాలి, మా కార్మికుల పిల్లలు ఐఏఎస్లు, ఐపీఎస్లు, లేకపోతే కలెక్టర్, ఈ మన అడ్వకేట్లు, డాక్టర్లు కావాలి. మా పిల్లలు కూడా మాకు ఇదే ఊడ్చే పని, ఇదే ఇప్పటికీ మేము చనిపోయిన కార్మికుల పిల్లలు అదే పని, మా తాతలు మా అమ్మలు చచ్చిపోతే నాయనలు చచ్చిపోతే పని చేస్తున్నాం. అది కాకుండా రేపు మా పిల్లలకి ఈ పరిస్థితి రారాదు. ఈ ప్రభుత్వాలు, కొన్ని ప్రభుత్వాలు అట్లా ఆలోచన చేస్తాయి. ఎవరి పని వాళ్ళ వృత్తి వాళ్ళే చేయాలని చెప్పేసి కొంతమంది నమ్ముతారు. అటువంటి వాళ్లకు మనం దూరంగా పెట్టాలి. దయచేసి మన ఈ దీంట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా ఎస్సీలు మనం ఎక్కడ పోతున్నాం అనేది ఒకసారి మీరందరూ కూడా విచక్షణతోటి మనం పోదామని చెప్పేసి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. లీడర్లు ఎవరు ఎక్కడ బేకైతే పోతారు, వాళ్ళకి ఏదైనా ఉంటది కాబట్టి పోతారు. కానీ మన పట్ల, మన కార్మిక, మన బతుకుల పట్ల, మన దళితుల పట్ల ఎట్లా ఆలోచన చేస్తారు అనేది కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. మనకు మంచి చదువు, మన పిల్లలకు మంచి చదువు, మనకు ఉద్యోగాలకు తగిన జీతం, మనం చేసే పనికి సమాన పనికి సమాన వేతనం అనేది ఏదైతే ఉన్నదో కోర్టులు చెప్పినప్పటికీ కూడా ఇంకా అమలు చేస్తలేరు. అది కావాలని చెప్పి చాలా మంది మోరీలలో దిగి పనిచేస్తారు. ఎన్ని చోట్లలో కార్మికులు చనిపోయారు, కరోనా టైంలో చనిపోయారు. మనం చేసే పని అది. ఎండకు మంచి మంచోళ్ళు చచ్చిపోతున్నారు. ఇప్పుడు మా కార్మికులు అంతా ఎండలో కూడా పని చేస్తారు. అలసిపోయిన దయ ఎవరు చూడడు. అది వీళ్ళు కూడా మనుషులే, మేము కూడా మనుషులమే అని చెప్పేసి ఒక్కసారి అందరు కూడా మానవత్వంతో ఆలోచన చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చింది.